మధ్యలో అటు ఇటు తిరగకండి, డిస్టర్బెన్స్ అవుతుంది. ముందుగానే చెప్తున్నాము. మొబైల్స్ కూడా సైలెంట్లో పెట్టుకోండి. కాల్స్ వచ్చినా కూడా తర్వాత మాట్లాడండి. కాల్స్ కూడా. కాసేపట్లో మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మీరు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వెళ్ళేసి రండి.
అది ఓబుల్నాయనపల్లి గ్రామం, సత్యసాయి జిల్లా, ధర్మవరం మండలం. మేము ఇక్కడ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన అందరికీ మా యొక్క నమస్కారాలు. మాకు ఈ ఆర్డిటి ఎంతో మేలు చేసింది. ఇప్పుడు ఈ ఆర్డిటి మేలు చేయడం వల్ల మేము ఇంత స్థాయిలో ఉన్నాం. ఒకప్పుడు మాకు ఏమీ లేకపోవడం వలన ఈ ఆర్డిటి మాకు అభివృద్ధి ఇవ్వడం వల్ల మా పిల్లలకు మాకు మేము ఎంతో మేలు చేసుకున్నాము. కనుక దీనిని మేము ఇట్లే కొనసాగించాలనుకుంటున్నాము. అదే మేము వ్యవసాయం చేసుకొని నెల నెల పొదుపు కట్టుకుంటున్నాము. అదేవిధంగా మా పిల్లలకు కూడా ఉన్నత చేనేత అధికారులుగా కావాలని అంతే విధంగా మేము కోరుకుంటున్నాము. మా పిల్లలు ఆర్డిటీలో కూడా చదువుకుంటున్నారు. అదేవిధంగా మాకు మా పిల్లలకు బుక్స్, పెన్నులు, బడ్జెట్టు, బట్టలు అన్నీ కూడా ఇస్తారు మా పిల్లలకి. మాకు కూడా ఈ ఆర్డిటి ఉండడం వల్ల మాకు ఒక తల్లిదండ్రులతో సమానం మాకు. దానికే మేము ఇక్కడ మహిళా దినోత్సవం జరుపుకోవాలని మా గ్రామ సభ్యులు, అదేవిధంగా మా సిఓ సారు, అదేవిధంగా మా ఎయిర్టెల్ సారు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మా పూర్వ యొక్క నమస్కారాలు తెలియచేసుకుంటూ ముగిస్తున్నాము. అదేవిధంగా కాకుండా మాకి ప్రత్యేకంగా మహిళలందరికీ కూడా బ్యాంకు నిర్ణయించడం జరిగింది. దానికి మేము అందరం సహకరించి బ్యాంకును ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాము.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఓబుల్నాయనపల్లి క్లస్టర్ ఆర్డిటి సంస్థ వాళ్ళు ఇక్కడ మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. నా పేరు సుమలత, న్యాయవాది. 15 సంవత్సరాలుగా న్యాయవాదిగా పనిచేస్తున్నాను. ధర్మవరం పట్టణంలో ఇన్నర్వీల్ క్లబ్ నందు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్లో నేషనల్ లీగల్ వైస్ ప్రెసిడెంట్గా మరియు ఇతర ఇతర సంఘాల్లో సేవలు అందిస్తుంటాను. ఆ సేవాభావంతోనే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ చట్టాల పట్ల అవగాహన తీసుకొచ్చి వాళ్లకు వాళ్ళ ధైర్యాన్ని నింపి వాళ్ళలో వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకొని వాటిని పరిష్కరించే మార్గంలో వాళ్ళు ఇంకొకరికి తోడ్పడుతూ చట్టాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఉన్నటువంటి సమస్యల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, ఆడవాళ్లకు సమానత్వంని ఎలా సంపాదించుకోవాలి, వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనే విషయాల గురించి తెలియజేయడానికి కోసం ఆర్డిటి సంస్థ వాళ్ళు ఇన్వైట్ చేస్తే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. ఈరోజు సమాజంలో సగటున గణాంకాల లెక్కల ప్రకారము రోజుకు 86 మంది ఆడపిల్లల మీద, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నట్టుగా మన గణాంకాలు లెక్కలు చెప్తున్నాయి. ఈ 76 ఏళ్ళు పూర్తి అవుతున్న స్వతంత్రం వచ్చి ఆడవాళ్లకు భద్రత లేకపోవడము, ఆడవాళ్లకు సమానత్వం లేకపోవడము చాలా చింతించాల్సిన విషయము. ఇంకా ఎన్ని సంవత్సరాలకి ఆడవాళ్లకు సమానత్వం వస్తుంది అంటే గణాంకాల లెక్కల ప్రకారము 2126 సంవత్సరాలకి, అంటే ఇంకా 5 తరాల తర్వాత కానీ ఆడవాళ్లకు సంపూర్ణమైన సమానత్వము ఈ సమాజంలో కలగదని చెప్పేసి గణాంకాల లెక్కలు చెప్తున్నాయి. మనము జీవితాంతము ఈ తరం కాదు, ఇంకా 5 తరాలు పోరాటం చేసినా కూడా మహిళల పైన అఘాయిత్యాలు జరగడము ఆపలేము, మళ్ళీ ఆ ఆడవాళ్లకు సమానత్వం అనేది కల్పించలేము అని ఈ సమాజం చెప్తుంది. ఇలాంటి సమాజంలో మార్పు తీసుకురావాలంటే ఆడవాళ్ళందరూ విద్యావంతులై చట్టాల పట్ల అవగాహన నేర్చుకొని వాళ్ళకు వచ్చినటువంటి సమస్యల్ని ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ధైర్యంగా, మనోధైర్యంతో, శారీరక బలంతో తెలివిగా ప్రవర్తిస్తూ ఈ సమాజాన్ని ఎదుర్కొంటూ ఈ సమాజంలో మార్పు తీసుకురావడానికి ఆడవాళ్లే ముఖ్యంగా ముందడుగేస్తూ మన కుటుంబాల నుంచే, మన పిల్లల నుంచే మార్పును, మన భర్తల నుంచి, మన పిల్లల నుంచి మార్పును తీసుకురావడం మొదలు పెడితే మనం గణాంకాల లెక్కలు పక్కన పెట్టి తొందరగా సమాజంలో మార్పు తీసుకురావచ్చని నా ఉద్దేశము. దయచేసి ఆడవాళ్ళందరూ విద్యావంతులు కండి, చట్టాల గురించి అవగాహన తెచ్చుకోండి. ధైర్యంగా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని చెప్పుకోవడము, దాన్ని పరిష్కారం చేసుకోవడము, ఆడవాళ్ళకు ఆడవాళ్ళు సహాయం చేసుకుంటూ సమాజాన్ని మార్చడానికి మీరు చేయి కలపండి అని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.